ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మన భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్నాడు జిల్లా నరసరావుపేటకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కుర్రు గ్రామంలో కొండపైన ఉన్న రామలింగేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం, చూద్దాం. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. ఇదే ఇక్కుర్రు గ్రామంలో అతి పురాతనమైన రామలింగేశ్వర ఆలయం కొండపైన మెట్ల దారి. ఈ మెట్లు పూర్తిగా లేవు, కొంతవరకే చిక్కున్నాయి. మిగతాది జారుడుగా ఉండే బండ్ల మీద గుండా నడుచుకుంటూ వెళ్ళాలి. మెట్లు అయితే లేవు పూర్తిగా, అక్కడక్కడ మెట్లు ఉన్నాయి. చూద్దాం కొండపైన మరి గుడి తలుపులు తెరిచి ఉంటాయో మూసేసి ఉంటాయో ఇంకా తెలియదు. కొండ మీద చెక్కబడిన మెట్లు కొంతవరకే ఉన్నాయి, మిగతాదంతా మామూలుగానే ఉంది. మట్టి దారి కొద్దిగా ఉంది. కొండపైకి వెళ్ళటానికి సరైన రహదారి ఏదీ కనపడతలేదు. ఈ జారుడు కొండల మీద నుంచే వెళ్ళాల్సి వస్తుంది. చిన్నపిల్లలు అయితే చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి పైకి. వర్షాలు పడితే ఈ కొండపై ఎక్కటం దిగటం రెండు కష్టమే. ఇక్కడ ఈ చిన్న కుంటలో ఒక చిన్న నంది శివలింగం ఒకటి ఉంది. శివలింగంపై శివుడి బొమ్మ చెక్కబడింది. ఇక్కడ కూడా ఒక చిన్న నంది శివలింగ ఆకారం ఒకటి ఉంది. శివలింగంపై శివుడి బొమ్మ చెక్కబడి ఉంది. ఒకటి నల్లది, ఒక తెల్లది, రెండు రకాల శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. అల్లదిగో ఆ దూరంగా కనపడే ఇక్కుర్రు అల్లూరు వారిపాలెం గ్రామాలు. ఈ కొండపై యాప చెట్లు బాగా మొలిసినాయి. రాళ్ల మధ్యలో నుంచి చీల్చుకొని మరీ వచ్చినాయి యాప చెట్లు.
ఇక్కడ ఒక పెద్ద గుహ ఉంది. వినుకొండ కొండ మీద ఉన్న గుహలాగుంది. ఈ కొండ మీదకి వచ్చినప్పుడు వర్షాలు పడితే ఈ గుహ కింద ఉండొచ్చు చాలామంది. చాలా అందంగా అద్భుతంగా ఉంది ఇది. ఇక్కడ కూర్చుంటే జారుతున్నాము. ఇక్కడ బండరాళ్ళు బాగా జారుతూ ఉన్నాయి. ఈ పెద్ద బండరాళ్ళ మధ్య నుంచి దారి ఉంది. ఈ దారి గుండా కూడా ఆ గుడికి వెళ్ళొచ్చు. బో, ఈ రాయి ఎంత ట్రై చేసినా జరగట్లేదు, చాలా భారీగా ఉంది. మధ్యలో మళ్ళీ కొన్ని మెట్లు వచ్చినాయి, చెక్కబడిన మెట్లు. ఇక్కడ తొలి ఏకాదశి రోజు భారీగా జరుగుతాయి ఉత్సవాలు, ప్రభలు కడతా ఉంటారు. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఒకటి ఉంది. ఈ కొండ మీద ఇలాంటివి ఒక 3 ఉన్నాయంట. ముందు ఒకటి కనపడింది. ఆలయం వద్దకు వచ్చేసాం. 10 నిమిషాల్లో ఈ కొండ ఎక్కొచ్చు. చాలా చిన్న కొండ. దేవాలయ గోపురం అయితే కనపడతా ఉంది. కనపడేది ఇక్కురు రామలింగేశ్వర ఆలయం. తలుపులు వేసి ఉన్నాయో తీసున్నాయో తెలియట్లేదు, చూడాలి మరి. ఆలయ ధ్వజస్తంభం. అరే, ఆలయం తలుపేసి ఉంది. తాళం కప్పు అయితే ఉంది కానీ తాళం వేయలేదు. అమ్మాయి ఆ తలుపు తీసే ఉంది.
లోపల బాగా చీకటిగా ఉంది. స్వామివారి దర్శనం అయింది. చాలా దగ్గరగా చూడగలిగాం. టచ్ చేయగలుగుతా ఉన్నాను. ఇప్పుడే పూజ చేసి పూజారి గారు వెళ్ళినట్టుంది. జస్ట్ మిస్ అనుకుంటా నేను. కొద్దిగా ముందు వస్తే పూజారి గారు కూడా ఉండేవాళ్ళు. ఎడమవైపు వినాయకుడి విగ్రహం ఉంది ఇక్కడ. ఈ ఆలయం కూడా చాలా కాలం అయినట్టుంది కట్టి. ఈ ఆలయ పూర్తి వివరాలు చెప్పడానికి పూజారి గారు అయితే లేరు, ఉంటే బాగుండేది ఈ ఆలయ విశేషాలు చెప్పేవాళ్ళు. ఆలయ చుట్టూ ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. రొంపిచర్లకు వెళ్ళే రహదారి. ఇక్కడ ప్లాట్లు వేశారు, కొండ పక్కనే హౌసులు కట్టారు. ఇక్కడ రాతిపై చెక్కబడిన శిల్పాలు ఉన్నాయి, వాటికి బ్లూ కలర్ వేశారు. ఇక్కడ రోలు ఆకారం ఉన్న ఒక నీటి తొట్టి ఉన్నది. వర్షం పడినప్పుడు కూడా ఇందులో నీళ్లు నిల్వ ఉంటాయి. దీని దగ్గరలోని కోనేరు ఉండాలి, అది ఎక్కడుందో చూద్దాం. కోనేరుకి దారి కనపడింది. ఇక్కడ ఐరన్ రాడ్లతో చేసిన గ్రిల్స్ ఉన్నాయి. వీటి పక్క నుంచి వెళ్తే కోనేరు వస్తుంది. గతంలో 1-2 సార్లు వచ్చాను నేను. అంతకుముందు ఈ కోనేరులో ఒక అబ్బాయి జారి పడబోతుంటే చేత్తో పట్టుకొని పైకి లాగాను. లోతు ఎంత ఉంటుందో తెలియదు. ఇది నీళ్ళు మాత్రం స్వచ్ఛంగా తాగటానికి వీలుగా బాగుంటాయి. ఈ కోనేరు కొండకు అంచున ఉండటం వల్ల ఇక్కడ గ్రిల్స్ కట్టారు జారి పడకుండా.
ఆ కనపడేవి ఆ కోనేరులో ఉన్న స్వచ్ఛమైన నీళ్లు ఫిల్టర్ చేసినట్టు చాలా నీట్గా ఉన్నాయి చూడండి. దాని దగ్గరికి వెళ్ళి నీళ్ళని టచ్ చేద్దాం. ఇంత కొండపైన ఈ స్వచ్ఛమైన నీరు ఎప్పుడు 365 ఎలా ఉంటాయో మరి, ఏ రూట్ నుంచి వస్తాయో ఎలా ఊరుతాయో కూడా ఎవరికి అర్థం కావు. చిన్నపిల్లల్ని ఈ దగ్గరికి తీసుకురాకూడదు, ఇక్కడ జారే విధంగా ఉంటుంది ఈ ప్లేసు. ఈ గ్రిల్స్ దగ్గరికి కూడా వెళ్ళకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న కప్ప పిల్లలు ఉన్నాయి ఈ అంచు చివరన. ఈ కోనేరు నుంచి ఎక్కేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పైకి ఎక్కాలా. ఇక్కడ సరైన దారి కూడా ఉండదు. ఈ గ్రిల్స్ లేకపోతే అసలు ఈ దగ్గరకు కూడా ఎవరు రాలేరు. ఈ కొండపైన విపరీతమైన గాలి వస్తూ ఉంది. అసలు ఈ సెల్ ఫోన్లు కానీ చేతిలో ఏమన్నా కానీ గాలికి ఎగిరిపోతూ ఉంటాయి. అన్నీ జాగ్రత్తగా పెట్టుకొని రావాలా. ఈ కొండపైన ఉన్న పచ్చిక బయళ్ళు అసలు నేల మీద ఉన్నట్టే ఉంది, మనం కొండ మీద ఉన్నట్టు లేదు. ఈ ఇక్కుర్తి కొండకు కూడా ఘాట్ రోడ్డు వేసి మెట్లు సరిగ్గా ఉంటే జనాలు విపరీతంగా వస్తారు, బాగా పేరు వస్తుంది ఈ ఆలయానికి. ఇక్కడ పంగల కర్ర ఒకటి దొరికింది. కన్నప్ప సినిమాలో ప్రభాసు వాడిన కర్రలాగుంది ఇది, చూస్తే వెరైటీగా ఉంది. దీన్ని ఇక్కడ ఈ నాగేంద్ర స్వామి పుట్ట పక్కన పెడుతున్నా. ఏ కొండపైనైనా ఒంటరి ప్రయాణం అలాగుంది. ఈ కొండపైన ఎట్లాగో దైవ దర్శనం జరిగింది.
ఇక్కడ చిన్న నీటి తొట్టి ఉంది. వర్షపు నీరు నిండినప్పుడు ఈ కుంట నిండి నీళ్లు పొర్లి కిందకి ప్రవహిస్తూ ఉంటాయి. ప్రవహించే దారి కనపడతా ఉంది గుర్తులాగా. పెద్దవారిని చిన్నపిల్లల్ని ఈ కొండ మీదకి చాలా జాగ్రత్తగా తీసుకురావాలా, జాగ్రత్తగా దింపాలా. వర్షాలు పడినప్పుడు మాత్రం ఈ కొండపైకి ఎక్కకుండా ఉండటమే మంచిది. ఈ కొండపైకి అరిగిపోయిన చెప్పులు వేసుకున్నా కానీ జారుతూ ఉంటాయి. అసలు చెప్పులు లేకుండా ఎక్కితే ఇంకా మంచిది. ఎండలకైతే ఎక్కలేరు అనుకో చెప్పులు లేకుండా. ఈ ఇక్కుర్రికి సంబంధించిన ఒక వ్యక్తి ఈ కొండపైకి వస్తున్నాడు. ఈ గుడి విశేషాలు అతనన్నా అడిగి తెలుసుకుందాం, ఏం చెబుతారో చూద్దాం. పెద్ద ఆయన, ఈ ఊరేనా మీది? ఈ గుడి గురించి కొద్దిగా మాకు వివరాలు చెబుతారా? కొద్దిగా ఈ గొడ్డలు తీసుకొస్తున్నారు, పైన చెట్లు కొట్టడానికి వెళ్తున్నారా ఏంది, లేకపోతే దారి సరి చేయడానికి వెళ్తున్నారా? ఇదేదో కల్కి అవతార గొడ్డలు లాగుంది. నేను గొడ్డలు చూడక చాలా అయింది. ఎప్పుడో చిన్నప్పుడు పేరేచర్లలో కొండకెళ్ళి పొలాలు కొట్టుకొచ్చేవాళ్ళం. ఈ గుడి విశేషాలు ఈ పెద్ద ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ ఊరేనా మీది?
శ్రీనివాసరావు అండి. ఈ ఊరే.
ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఎప్పుడు కట్టారు ఏంది, దాని గురించి కొద్దిగా చెప్పండి.
ఏ 100 సంవత్సరాల పైనే కట్టారండి. మా వయసు తెలియక ముందే కట్టారు మా తాత తరంలో. మంచి ప్రసిద్ధి కలది. ఆ స్వామి అంటే ప్రజలందరూ చాలా మంది భక్తులు వస్తుంటారు. ప్రతి ఒక్కరు నమ్మకంగా ఉంటది. పిల్లలతో సహా వస్తారు. ఈ 100 సంవత్సరాలను బట్టి ఒక్క చిన్న ప్రమాదం అనేది లేదు ఈ కొండ మీద. ప్రభలు కడతారు ఒక్కొక్క సంవత్సరం.
తొలి ఏకాదశి రేపు 6వ తారీఖు వస్తుంది ఆదివారం.
ఆ!
ఆ రోజు జనాలు బాగా వస్తారు.
ఆ! ఆ రోజే బాగొస్తారు.
ఈ మెట్లు కొద్దిగా దూరం ఉన్నాయి, మొత్తం ఉంటే బాగుండేది. చిన్నపిల్లలు ఎక్కాలని కొద్దిగా ఇబ్బంది.
ఏ కొట్టిద్దామంటే ఎప్పటికప్పుడు ఈ పెత్తనదారులు ఎవరు పట్టించుకోవట్లా. ఎప్పటికప్పుడే వచ్చే సంవత్సరం కొడదామని ఇట్లా గడిచిపోతుంది.
ఆ కొద్ది దూరం అంతా కొట్టారు, బాగానే ఉన్నాయి ఆడ వరకు.
ఎప్పుడో పూర్వం కొట్టినయి.
ఎప్పుడో కొట్టినాయి.
ఆ!
కొద్ది చదువులు చేసిన చాలు, చిన్నపిల్లలు ఎక్కాలంటే ఇబ్బంది.
అవునండి.
ఫ్యామిలీలు తోస్తారు, ఎదురు పడుతుంటారు. 2 రూట్లు లేవు, ఉన్నాయా 2 రూట్లు?
లేదండి.
ఒక రూట్ రావంటే ఎదురు ఎదురు పడతారు.
అవును.
అది ఏం జరగలేదు కాబట్టి అది చాలా రిస్క్ లేకపోతే చెప్పులు అరిగిపోయినా వేసుకుంటారు.
ఆ!
సరే అండి, రామలింగేశ్వర స్వామి 100 సంవత్సరాల పైన. ఏం పేరు అన్నారు మీది?
పైన. గోసంగి శ్రీనివాసరావు.
గోసంగి శ్రీనివాస్. ఎంత వయసు ఉంటుంది మీది?
58.
ఈ కొండకి దూరంగా పోలేరమ్మ దేవాలయం ఒకటి ఉంది. ఆలయాన్ని కూడా దర్శిస్తాం మనం. వాటర్ ట్యాంక్ కూడా ఈ కొండకి పక్కనే ఉంది. ఈ కొండకి కింద భాగంలో ఇక్కడ జీవాలను మేపుతా ఉన్నారు. ఈ కొండ కింద కూడా సెలయేరు లాంటి కోనేరు ఒకటి ఉంది, నీటి మడుగు. ఇకృతిలో ఉన్న ఈ శివాలయానికి గంటలోని పైకి వెళ్ళి కిందకి రావచ్చు. ఇదే కొండ కింద ఉన్న పోలేరమ్మ దేవాలయం. నాగేంద్ర స్వామి శిల్పం ఒకటి ఉంది ఇక్కడ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గర్భగుడిలో పోలేరమ్మవారు.